నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులు అధిక వర్షపాతం నమోదైంది. మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నదులు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించుచున్నవి. మరో మూడు రోజులు అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కావున అందరినీ కూడా వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించవచ్చును. కావున వాగులు, వంకలు దాటడం, దూర ప్రయాణాలను విరమించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ మన నాలుగు మండలాల్లో ఏర్పాటు చేయడమైంది. Zero double eight six four two triple nine three six toll free నెంబర్కి అత్యవసర సమాచారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. మన నాలుగు మండలాల్లో నూట నలభై తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడమైంది. గర్భిణీలు, బాలింతలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి మెడికల్ సిబ్బంది సూచనల మేరకు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. చింతూరు ఐటీడీఏ ప్రాంతవాసులకు ముఖ్య గమనిక, గత రెండు రోజులుగా మన నాలుగు మండలాలలో అధిక వర్షపాతం నమోదైంది. అలాగే రానున్న మూడు రోజులలో కూడా అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలు కనబడుతున్నవి. ఇందువలన మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నదులు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించుచున్నవి. అలాగే భద్రాచలంలోని గోదావరి నీటి మట్టం ప్రస్తుతం ముప్పై నాలుగు పాయింట్ నాలుగు అడుగులకు చేరుకుంది. ఇందుమూలంగా అందరినీ కూడా దూర ప్రయాణాలను, మరి ముఖ్యంగా వాగులు, కల్వర్ట్ల మీద ప్రయాణాలను విరమించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. రానున్న గోదావరి వరదల నేపథ్యంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన చింతూరు ఐటీడీఏలో twenty four by seven control room ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్, ఆ number zero double eight six four two triple nine three six zero double eight six four two triple nine three six ఒక నెంబర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు తమకు కలిగే అసౌకర్యాలు అసౌకర్యాలు సమస్యలు ఏమైనా కానీ అందులో ఆ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. అలాగే మన నాలుగు మండలాలలో నూట నలభై తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటిలో కూడా అన్ని వసతులను ఏర్పాటు చేయటకు ప్రయత్నం జరుగుతున్నది. ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వా మెడికల్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో హాస్పిటల్స్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. అలాగే గౌరవ కలెక్టర్ గారు శుక్రవారం, శనివారం అన్ని స్కూల్స్కు సెలవు ప్రకటించడం జరిగింది. దానిని ఈ మంగళవారం వరకు పొడిగించడం జరుగుతుంది. అందరూ విద్యార్థులు కూడా వారి వారి గృహాలలో అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరటం జరుగుతున్నది. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.